బొర్రాకేష్ 29, అరకు వ్యాలీ 53, పాడేరు 98.
అయినా పర్లేదు, వీడియోలో పెట్టాను.
NH 516 ఈయా? ఈ అంటే ఎరుపుష్పమనా?
ఎక్స్టెన్షన్.
చేసుకుని చెప్తాను. ఓకే.
ఈ బ్రైట్నెస్ పెంచండి ఫుల్గానే.
మీ డీటెయిల్స్ అయితే చెప్పాను కదా. ఈ కొటేషన్ ప్రిపేర్ చేసేటప్పుడు మీరు ఏం చేస్తారంటే బ్రేక్ డౌన్ చేయండి ఫస్ట్ ప్రీ ప్రొడక్షన్.
పెట్టాను సార్, బ్రైట్నెస్ పెంచామండి, పెంచామండి, బ్రైట్నెస్ పెంచామండి.
ఫుల్గా పెట్టండి. Hi guys, hi hi.
Pre production, దాని తర్వాత ఏమో అసెట్స్.
బండి చూడు నువ్వు ముందు గేదెలు ఉన్నాయి, ఆవులు గేదెలు.
ఎవరికి క్లాసులు తీసుకోవట్లేదు ఆయన. నేను దొరుకుతున్నాను. సాయంకాలం 7 అయ్యేటప్పటికి ఒకసారి ఇంటికి రావట్న్నాడు. ఏంటో పాపం ఏం పని ఉందనుకుంటున్నాను. అంతే, ఆ క్లాస్ అయ్యేదాకా తలుపులు బంధించేసి అసలు తాళాలు ఎక్కడ పెట్టేస్తున్నాడు.
నిజాలు అనుకుంటారు జనాలు.
నిజమే, పక్కన అటు ఇటు నీ బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు మాట్లాడలేదంటే అర్థం అంగీకరించినట్టే.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అరకు టూర్లో భాగంగా మనం మాడగడ వ్యూ పాయింట్కి వెళ్తున్నాం. ఇది అరకుకి దగ్గర దగ్గర 8 కిలోమీటర్ల లోపల ఉంటుంది. ఆ వ్యూ పాయింట్కి మనం వెళ్తున్నాం. Welcome to Indradhanussu studios. మా ఛానల్ని ఆదరిస్తున్న ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ వీడియోని కొత్తగా చూస్తున్న ఫ్రెండ్స్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
నీరు
మీ సబ్స్క్రిప్షన్ మాకెంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది.
ఇంకా ఉన్నాయి చెట్లు ఎలాంటి మూడు ఉన్నాయి.
అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. ఈ వీడియోలో మాడగడ వ్యూ పాయింట్తో పాటు మరికొన్ని అరకులో ఉండే మంచి మంచి లొకేషన్స్ మీ ముందుకు తీసుకొస్తాం.
ప్రధానమంత్రి సడక్ యోజన.
లెఫ్టా రైటా లైటింగ్
అంతవరకు రాదు కదా, లైటింగ్ మాత్రం అక్కడి నుంచి ఉంది, లైటింగ్ పై నుంచి ఉంది. కానీ సూర్యుడు అంత
బాగుంది, వ్యూ బాగుంది. అదో సన్షైన్ వ్యూ అదిరిపోయింది.
అది కూడా అబ్బాయి వచ్చేసింది అప్పుడే.
ట్రైన్ వచ్చింది.
బాగున్నా
బాగానే
అదే నేను అనుకుంటున్నా, పైనుంచి వస్తుంది అనుకుంటే అప్పుడే వచ్చింది.
మనం ఇంకా ముందు వచ్చి ఉంటే అక్కడ పాయింట్ నుంచి కరెక్ట్ అలా కనిపిస్తుంది మాట.
అదే మరి కనబడటానికి ఇక్కడ ఏం లేదు, కలబడి కూడా ఆయన కూడా.
వచ్చింది
6:29
అంటే 6 గంటలకి ఎంత అంటే 6:29, 6:30 అయిపోతుంది.
నేను 5:30కి వెళ్ళిపోవాలి ఇక్కడ.
చాలా బాగుంది. అబ్బబ్బబ్బబ్బా, లోపలికి ఇంకా ఏం కనిపించట్లేదు.
ఇంద్రలోకం వచ్చామా? ఇంద్రలోకం,
బాగుంది.
అబ్బబ్బబ్బబ్బా, భలే ఉంది, ఏమి కనిపించట్లేదు.
ఇంద్రవందిత్ మేఘాలయ.
ఫ్లైట్లో ఎలా వెళ్తుంటే ఎలాగే ఉంటుంది
మీకు కూడా ఏమైనా పని చేస్తారు రమేష్ గారు? అది దెబ్బేసేస్తారు ముందు సైలెంట్గా మాకు తెలియకుండా ఆయన.
అది ఎంత లోతు ఉంటుందో తెలుస్తారా నీకు? ఊరేది ఇందులో రోడ్డే కనిపిస్తుంది మంచి మంచి.
బే ఆహా,
ఆ సన్ రైజెస్ చూడు, దాని ఆ కరెక్ట్గా ఆ మంచు మీద పడుతూ వెలక్ కనిపిస్తుంది.
అవి చూడ పైకి అప్పుడు లేస్తే చూసావా, అవి మంచి.
లెగుస్తుంది, మంచు లెగుస్తుంది, మంచు లెగుస్తుంది.
మంచు అలా లెగుతుంది, అక్కడ బెల్ల లెగుతుంది. ఇంకెక్కడికి వెళ్ళేది లేదు, ఇదే స్పాట్.
గ్లౌజులు కూడా ఉండాలండి, చేతులు చూడే
మీకు ఇంకో మీరు కనుక ఉంటారంటే ఇంకో స్పాట్లు ఉన్నాయి మంచి, అవి అయితే మామూలుగా ఉండదు అన్నమాట అండి.
అదిగో సన్ రైజెస్. ఫ్రెండ్స్, అక్కడ కనిపిస్తుంది కదా, అదే వ్యూ పాయింట్. మనం అంతకంటే పైకి వచ్చాం. కనిపిస్తుంది చూడండి, జూమ్ చేస్తున్నాను. అక్కడ జనాలు కనిపిస్తున్నారు కదా, అది వ్యూ పాయింట్.
హాయ్ అందరికీ. ఇప్పుడు మనం చూపిస్తున్న పాయింట్ వచ్చి అరకు దగ్గరలో ఉన్నటువంటి మాడగడ వ్యూ పాయింట్. కానీ మేము ఆ వ్యూ పాయింట్కి ఇంకా కొంచెం ఎత్తులో రావడం జరిగింది. ఆ వ్యూ పాయింట్లో మాడగడ వ్యూ పాయింట్లో అరకు కల్చర్ సంబంధించి ట్రైబల్స్ చేత వారి యొక్క నృత్యాలు, అట్లాగే హార్స్ రైడింగ్ అవన్నీ కూడా ఉంటాయి ఇక్కడ.
హార్స్ రైడింగ్ కూడా ఉంటుందా?
చిన్న గుర్రాన్ని ఏదో తిప్పుతాడు అంతే ఎక్కించి.
మనూరు పాండవ వెంకటేష్ గారు వస్తున్నారు.
సూపర్ రా బాబు. అందరూ ఒకసారి ఇలా తిరగండి.
అంటే ఇది తెలియదు పాయింట్.
రమేష్, కిషోరు, అందరూ ఒకసారి ఇలా తిరగాలి.
అది అంత సేఫ్ కాదు.
అది సేఫ్ అది.
కొంచెం పై, కొంచెం పై.
సూపర్.
కొండ ఇదివరకు రోడ్డు కనిపించేది కదరా, ఇప్పుడు కనిపిస్తుంది.
ఆ రోడ్డు కనిపించట్లేదా ఇందాక?
ఇంకా డౌన్ అండి బాబు. మనం చాలా
జనాలు అందరూ అక్కడికే వెళ్ళారా? మ్యాక్సిమం
మరి అది కరెక్ట్ పాయింట్, ఎందుకంటే ఎక్కువ జనం ఉండి అది క్యారీ చేస్తుంది.
కవర్ చేస్తా. స్లోప్ ఉంది కదా.
అది స్లోప్ ఎక్కువ, ఇది డెడ్ ఎండ్. ఇది జారిపోయినా కింద జారిపోయింది అనుకో, ఓం నమ శివాయ ఇంకా.
ఇక్కడ ఇది ప్రమాదం. ఇది ఒకళ్ళిద్దరు ఒక్కో ఫ్యామిలీ ఎలా చూసుకోవచ్చు, కానీ
మంచు మేఘాల కన్నా హైట్లో ఉన్నాం మనం.
ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలు మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి.
అరకు పిన్నేరి.
ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది అరకు పైనరీ అని చెప్పేసి ఒక లొకేషను. ఇక్కడ చాలా రకాల మూవీస్ చేశారు. అరకు అంటేనే చాలా రకాల మూవీస్ చేస్తారు. అయితే ఇక్కడ ఏంటంటే మనకి చూడండి, పరుగు సినిమా ఉంటుంది కదా, క్లైమాక్స్ సీన్ కానీ హీరోయిన్ ఎంట్రన్స్ సీన్ ఉంటుంది కదా, అదంతా ఇక్కడ తీసిందే. ఒకటి కాదు, చాలా సినిమాలు తీస్తారు ఈ ఏరియాలోని.
హలో
ఈ లొకేషన్ మీకు తెలియడం గురించి ఆ మూవీ గురించి చెప్పాను. మాకు టైం లేకపోవడం వల్ల లోపలికి వెళ్ళటం లేదు, అందుకే మీకు బయట నుంచే చూపిస్తున్నాను. ఏం చెట్లు అంటారు? పైన చెట్లేనా?
Fine fine.
Friends, మనం ఇక్కడ చూస్తున్నాం కదా, ఇవన్నీ మిరియాల పాదులే. లాస్ట్ వీడియోలో చూసాం కదా, అదేవిధంగా మొత్తం అరకు చుట్టుపక్కలన్నీ కూడా మిరియాల పాదులు ఎక్కువగానే ఉంటాయి.
చాక్లెట్ తీసుకో. ఈ ఏడుతున్నాను ముక్సీముడు అయితే బాయ్.
అదే నీ ఇష్టం.
రే ఫ్యూయల్ లో అని చూపిస్తుందా?
ఇక్కడ ఆగిపోతూ ఉంటుంది మన పరిస్థితి.
లైట్ వెలిగింది. ఇక్కడ
డౌన్ అయ్యింది అంత డౌన్.
ఫ్రెండ్స్, మా కారులో పెట్రోల్ అయిపోయిందంట. ఇప్పుడు కారుని తోసుకొని వెళ్ళాలో ఏంటో తెలియదు. అంతవరకు సెలవు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఏం చేసామో ఎలా వెళ్ళామో అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాం. బాయ్.